Welcome to ABP Desam. మనం సాధారణంగా మన ఇళ్లల్లో ఎక్స్పాండబుల్ ఫ్యాన్స్ కానీ, ఎక్స్పాండబుల్ చైర్స్ కానీ, ఎక్స్పాండబుల్ కాట్స్ అంటే మంచాలు కానీ మనం చూస్తూనే ఉంటాం. ఇది వీటి వినియోగం అంటే ఆధునిక కాలంలో ఇరుకైన ఇళ్లల్లో ఇవి చాలా ఉపయోగకరమైన పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. అదే ఎక్స్పాండబుల్ కారు ఉన్నట్లయితే పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు పెరుగుతున్న జనాభా, అదేవిధంగా పెరుగుతున్న వాహనాల రద్దీ నేపథ్యంలో విపరీతంగా రోడ్లపై ట్రాఫిక్ను మనం చూస్తూ ఉంటాం. ఒక అంబులెన్స్ ఒక ఇరుకైన సందులో వెళ్ళాలంటే చాలా అడ్డంకులను అధిగమిస్తూ ఆ ప్రాంతానికి అంటే ఆ గమ్యస్థానానికి చేరి ఆ గమ్యస్థానానికి చేరి ఆ పేషెంట్ ఎక్కించుకుని వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ ఫైర్ వెహికల్ కూడా వెళ్ళాలంటే కూడా చాలా అడ్డంకులు అధిగమించి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. వీటన్నిటికీ నేను పరిష్కారం చూపుతున్నాను అంటున్నాడు కాకినాడకు చెందిన ఒక యువకుడు. మనం నిత్యం తిరిగే ఒక కారు లాంటి వెహికల్ని ఒకటి తయారు చేసి దాన్ని ఎక్స్పాండబుల్ చేయొచ్చు అని చెప్తున్నాడు. అతనే కాకినాడకు చెందిన సుధీర్ ప్రస్తుతం మనతో ఉన్నాడు. ఆయనతో మాట్లాడి ఈ విషయాన్ని అంటే ఈ కారుని ఏ ఆలోచనతో తయారు చేశాడనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. వెళ్దాం రండి. ఏదైనా ఒక ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రాంతం చాలా ఇరుకైన పరిస్థితుల నేపథ్యంలో అక్కడికి వెళ్ళాలంటే అంటే ఒక అంబులెన్స్ కానీ ఒక ఫైర్ వెహికల్ కానీ అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే అగ్నిమాపక శకటం కానీ అంబులెన్స్ కానీ వెళ్ళాల్సి ఉంటుంది. అయితే అక్కడ పూర్తిగా ఈ జనాభా పెరిగిన నేపథ్యంలో ఇల్లు స్థలాలు కూడా చాలా ఇరుకైన సందుగొందుల కింద ఏర్పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఆ సందుల్లోనే రోడ్లు వేస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అక్కడికి వెళ్ళి అక్కడ రెస్క్యూ ఆపరేషన్ చేయాలంటే చాలా కష్టపడే పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే వీటన్నిటికీ కూడా ఇదిగో ఇప్పుడు మనం చూస్తాం చూసారా, ఈ వెహికల్ అయితే పరిష్కారం చూపబోతుంది అంటున్నాడు మనతో పాటు ఉన్న ఈ సుధీర్ అనే యువకుడు. ఏంటంటే ఇది ఎక్కడ వరకు ఉన్న వెహికల్ ఇది ఆటోమేటిక్గా ఎక్స్పాండ్ అయ్యి ఇక్కడ వరకు వచ్చే అవకాశం అయితే ఉంది. అంటే ఇక్కడ ఇదిగో మనం చూడొచ్చు, ఇక్కడ కూడా రాసే ఉంది car width to bike width, again bike width to car width. అంటే ఇక్కడ కార్లో ఈ పైన ఈ కారు మీద చెప్పిన విధంగానే కార్ బైక్ అవుతుంది, బైక్ అగైన్ బైక్ కార్ అవుతుంది. ఈ ఎలా అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది, ఇది ఎలా తయారు చేశాను అనే విషయం మనతో పాటు సుధీర్ ఉన్నాడు, తననే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్, మీ పేరు?
నా పేరు సుధీర్ అండి. మాది కాకినాడ.
కాకినాడ. ఏంటి ఏం చదువుకున్నారు మీరు?
నేను గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాను. హెచ్ఆర్‌గా వర్క్ చేస్తున్నాను.
ఏంటి ఈ ఆలోచన ఎలా వచ్చింది?
సార్, ఈ ఆలోచన నేను బెంగళూరు అండ్ హైదరాబాద్
ఎక్కడ జాబ్ చేశారు మీరు?
యా, హైదరాబాద్ అండ్ బెంగళూరులో జాబ్ చేశానండి. సో ఈ ఆలోచన నేను బెంగళూరులో, హైదరాబాద్లో ట్రాఫిక్ రోడ్స్లో వెళ్ళేటప్పుడు ఒక 10 కిలోమీటర్ వెళ్ళడానికి బైక్ ఒక half an hour to 1 hour పడితే, car 2.5 hour to 3.5 hours time పడుతుంది. సో అందరూ ఆ కంజెషన్లో స్ట్రక్ అయిపోతున్నారు. సో ఇలాంటి దానికి ఏదైనా పరిష్కారం మనం ఆలోచించాలని చెప్పి నా దగ్గర ఉన్న యూనిక్ ఐడియాస్లో ఒక 26 ఐడియాస్ ఉన్నాయి. అందులోంచి దీన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది సార్. అంటే ఇది not only for the car అనమాట, ఇది ఎక్స్పాండబుల్ చాసిస్. చాసిస్ అంటే ఏదైతే ఉందో కింద ఎక్స్పాండబుల్ చాసిస్ అనే కాన్సెప్ట్.
అర్థమైంది.
మీరు ఏదైనా ఎక్స్పాండ్ చేసుకోవచ్చు, డ్రోన్స్ కానీ, రోవర్స్ కానీ, కార్స్ కానీ, మీరు అన్నట్టు అంబులెన్స్ కానీ, నా మనసులో మాట మీరు చెప్పారు. సో అంబులెన్సెస్ కానీ మనకి ఏదైతే నీడ్ ఉంటాయో, మ్యాండేటరీ నీడ్ కానీ డైలీ లైఫ్లో, సో వాటిని అన్ని ఎక్స్పాండ్ చేసుకొని మళ్ళీ మినిమైజ్ చేసుకునే క్యాపబిలిటీ కోసం దీన్ని తయారు చేయడం జరిగింది.
ఈ ఎక్స్పెండ్ అయినప్పుడు ఇదంతా కూడా ఆటోమేటిక్గా అవుతుంది అనుకోవచ్చా?
ఎస్ సార్, ప్రజెంట్ అయితే నేను కొంచెం మాన్యువల్గా చేసినప్పటికీ ఆటోమేటిక్గా చేసే టెక్నాలజీ ఉందండి, కొంచెం ఎక్స్పెన్సివ్. బట్ నేనైతే ఇంజనీరింగ్ కాదు కాబట్టి నా దగ్గర అంత ఫినాన్షియల్ సపోర్ట్ లేదు కాబట్టి, బట్ ఖచ్చితంగా నేను అది చేసి చూపించగలను.
సాధారణంగా ఒక మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వ్యక్తి ఇటువంటి ఆవిష్కరణలు చేసే పరిస్థితి ఉంది. మీరు గ్రాడ్యుయేషన్ చేశారు అంటే ఏ గ్రూప్ చేశారు మీరు?
నేను బీకామ్ కంప్యూటర్స్ చేశాను.
ఎందుకు వచ్చింది ఈ ఆలోచన మీకు?
ట్రాఫిక్ నేపథ్యంలో అలాగే చైనా వాళ్ళు, జపాన్ వాళ్ళు మనకన్నా ముందు ఇన్వెంట్ చేస్తూ కామెంట్స్లో భారతదేశాన్ని డిగ్రేడ్ చేస్తూ మీరు ఏం ఇన్నోవేషన్స్ చేయరని వెటకారంగా మాట్లాడడం వల్ల, సో మన దేశం తరపు నుంచి మనం ఎందుకు చేయలేము, మనలో కూడా నాలెడ్జ్ ఉంది, టెక్నాలజీ ఉంది, కాకపోతే మనకు కొంచెం సపోర్ట్ తక్కువ, చేసేటప్పుడు నెగిటివ్ ఉంటుంది, బట్ అయినా స్టిల్ మనం ఓవర్కమ్ చేయగలమనే ఆ యొక్క సంకల్పంతో మన దేశం కూడా ఆ స్థాయిలో ఉండాలి, మనం కూడా ఇన్నోవేషన్స్ చేయాలనే దృక్పథంతో స్టార్ట్ చేయడం జరిగింది.
ఎంత ఖర్చు అయింది ఈ వెహికల్కి మొత్తం ఇలా చేయడానికి మొత్తం?
అంటే మేము ఇది ప్రయోగాత్మకంగా చేయడం వల్ల సార్ 2,50,000 అయింది. సో మేము మళ్ళీ ఇదే వెహికల్ని 2 lakh below చేయగలం, ఎందుకంటే మేము ఆ యొక్క ప్రాబ్లమ్స్ని చేసి చేసాం. బట్ ఇంతకుముందు ఎక్స్పెండిచర్ బాగా ఎక్కువైంది, ఆ 50,000 అనేది స్క్రాప్ లాగా వేస్ట్ అయిందనమాట. సో ఇప్పుడైతే 2 lakhలోనే చేయగలం. నాకైతే 2,50,000 వరకు అయింది.
మొత్తం ఈవీనా ఇది?
ఎస్ సార్, ఎలక్ట్రిక్ వెహికల్, బ్యాటరీతో నడుస్తుంది.
ఇంకా ఎటువంటి ఆవిష్కరణలు ఇందులో ఇంకా ఎలాగైతే డెవలప్ చేయగలిగితే ఇంకా స్మూత్గా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇది నేను ఎక్కాను ఇప్పుడు చూశాను కదా.
ఎస్ సార్. ఇంకా మీరు అంటే నేను ఇంజనీరింగ్ కాదు, సో ఇంజనీర్స్ వాళ్ళు ప్రతిదీ ఎంఎంలో, అలాగే వారి దగ్గర చాలా డివైజెస్ ఉంటాయి అండ్ టైర్స్ కూడా, ఇంకా వాళ్ళంతా పర్ఫెక్ట్గా చేస్తారనేది నా ఉద్దేశం. వాళ్ళతో కొలాబరేట్ అవ్వాలనే ఆశ ఉంది. వాళ్ళైతే ఇంకా స్మూత్గా ఇండస్ట్రీలో ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు వాళ్ళంతా. సో వాళ్ళతో కొలాబరేట్ అయితే నేను ఇంకా మంచి అవుట్పుట్ ఇవ్వగలని ఆశిస్తున్నాను.
ఏదైనా ఒక ఇటువంటి ఆవిష్కరణలు చేయడానికి ఇంజనీరింగే చదవక్కర్లద్దు అనేదానికి మీరేం చెప్తారు?
మీరు మా ఎస్ సార్, నేననే కాదు, నాతో పాటు ఇంకా ముందు చాలామంది ఉన్నారు.
అంటే మీరు చేసిన దాన్ని బట్టి అనుకోవచ్చా?
మీరు ఆల్మోస్ట్ ఫారిన్ కంట్రీస్లో top people, CEOs and everyone, చాలామంది ఇంటర్మీడియట్ వరకు చదివి ఆపేసిన వాళ్ళు, లేదంటే నాన్ ఇంజనీరింగ్ పర్సన్స్, ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కాదు. సో చాలామంది అలా వరల్డ్లో ఉన్నారండి. సో నేను కూడా అలాగే ఆలోచించి మన కంట్రీ కోసం ఏదైనా యూనిక్గా చేయాలి, మన కంట్రీకి ప్రైడ్ రావాలి, అలా ఆలోచించి ఇది చేశాను. సో ఇండియన్ ఆర్మీకి సంబంధించిన ప్రాజెక్ట్ కూడా ఉంది, బట్ నాకు సపోర్ట్ ఇస్తే నేను చేయగలను.
ఇంకా ఏమేమి మీలో అంటే ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి?
ఎస్ సార్, ఇప్పుడు మనకి ఇండియన్ రైల్వేస్లో ఒక కోచ్కి 72 బెర్త్స్ ఉంటాయి సార్. సో అదే స్పేస్లో ఏం పెంచకుండా ఇంకొక 18 బెర్త్స్ అడిషనల్గా 6 to 18 berths, అంటే అప్రూవల్ ప్రాబ్లం ఉంటుంది కొంచెం. సో అది సెంట్రల్ గవర్నమెంట్ కదా sir.
అవును.
So 6 to 8 in between berths increase చేసే ఆ ఐడియా ఉందండి. సో దానికి సపోర్ట్ అండ్ పేటెంట్ రైట్స్కి కొంచెం సపోర్ట్ కావాలి. అండ్ నార్మల్ పీపుల్ హోమ్లో ప్రతి ఒక్కరికి డోర్ లాక్ అనేది మ్యాండేటరీ. సో ఆ హోల్ అనేది క్లోజ్ లేకపోవడం వల్ల ప్రతి ఒక్కరు అందులోకి వెళ్ళి దొంగలు ఐదర్ కీ కానీ లేదంటే క్లిప్, లేడీస్ పెట్టుకునే క్లిప్తో దాన్ని తెరిచే చాలా సందర్భాలు మనం చూసాం న్యూస్లో కూడా. సో అలా కాకుండా ఒక కీకి ఒక టీత్ వస్తుంది. ఆ హోల్ అనేది ఒక రకమైన టైప్ ఆఫ్ స్లైడర్ ద్వారా మేము స్లైడ్ చేసి దాన్ని క్లోజ్ చేస్తాం. సో ఆ హోల్ అనేది మీకు కనబడదు. సో ఈ ఐడియా కాన్సెప్ట్ చాలామందికి నచ్చినా కూడా వాళ్ళు ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నా ఒక్క చోట మేము భయపడుతున్నాం ఏంటంటే పేటెంట్ రైట్స్కి మీకు 1,70,000 అవుతుంది, ప్లస్ 1 year time పడుతుంది సార్. సో మేము దీనికోసం చాలా కష్టపడ్డాం. సో ఇలాంటి థాట్స్ ఉన్నా కానీ గవర్నమెంట్ నుంచి కానీ ప్రైవేట్ నుంచి కానీ మనం సపోర్ట్ చేస్తే ఇలాంటి యూనిక్ ఇంకా చాలా చేసే అవకాశాలు, చాలా ఐడియాస్ ఉన్నాయి. 26 ఐడియాస్ వరకు నా దగ్గర ఉన్నాయి.
ఇది ప్రధానంగా ఎంత అనుకుని అసలు మీరు అంటే బడ్జెట్ గురించి కాదని అడుగుతుంటా, ఈ విడ్త్ కానీ ఇవన్నీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా? ఎలా చేద్దాం అనుకుంటున్నారు, అసలు ఎలా చేశారు?
అంటే మేము స్టార్టింగ్ చాసెస్ నుంచి ఎక్స్పాండ్ చేసుకుంటూ ప్లానింగ్ అది చూసుకున్నాం సార్. అంటే మేము ఎక్స్పాన్షన్ అనేది హాఫ్ వేద్దాం అనుకున్నాం యాక్చువల్గా. సో మా యొక్క ఇక్కడున్న మాకు క్యాస్టింగ్ అని క్యాలిబ్రేషన్ ఇవన్నీ ఏం లేవు. సో నేనేం ఆలోచించానంటే bike width and car width తీసుకున్నాను. సో మనకి మినిమైజ్ అయినప్పుడు ప్రజెంట్ బైక్ విడ్త్ అయితే చాలు. యాక్చువల్గా అయితే హాఫ్ చేద్దాం అనుకున్నాను, బట్ ప్రజెంట్ అయితే బైక్ విడ్త్ అయితే చాలు, మళ్ళీ కార్ విడ్త్కి వస్తే చాలు అన్న కాన్సెప్ట్ నేను స్టార్ట్ చేశాను సార్. మీకు ఇది ఎప్పుడైతే ఇది లోపలికి ఇలా మినిమైజ్ అవుతుందో ఇక్కడ నుంచి ఇక్కడికి మీకు బిలో 3 ఫీట్, మీకు బైక్ హ్యాండిల్ ఖచ్చితంగా 3 ఫీట్ ఉంటుంది సార్.
అవును.
సో బిలో 3 ఫీట్ ఇది తయారు చేయడం జరిగిందండి. సో అంటే ఇరుకు సందుల్లో కానీ ట్రాఫిక్ మెయిన్ రోడ్స్లో కానీ బెంగళూరు హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీస్లో మీకు ఈజీగా ఇలా మినిమైజ్, ఇద్దరు వెళ్ళినప్పుడు ఇంత స్పేస్ తీసుకోకుండా దీన్ని మినిమైజ్ చేసుకొని వెళ్ళిపోవడానికి, మళ్ళీ 4 మెంబర్స్ వెళ్ళినప్పుడు ఇది ఇలా ఎక్స్టెండ్ చేసుకొని ఈ ఎక్స్టెన్షన్ వచ్చి 1.2 ఫీట్ వస్తుందండి ఇది బయటకు వచ్చేది. సో ఆ 1.2 ఫీట్లో ఈ సీట్స్ అనేవి ఫ్లిప్ అవుతాయి మళ్ళీ. సో ఈ సీట్స్ కూడా ఫ్లిప్ నేను ఎందుకు ఇచ్చానంటే ఆటోమేటిక్గా ఇలా అండర్ వెళ్ళిపోయే టెక్నాలజీ ఉందండి.
స్పెసిఫికేషన్స్ సంబంధించి బ్యాటరీ పవర్ కానీ హార్స్ పవర్ కానీ ఇవన్నీ కూడా ఎంత ఏ స్థాయిలో సామర్థ్యం ఉండే అవకాశాలు ఉన్నాయి?
ఇది బ్యాటరీ వచ్చి 48 వోల్ట్స్ యూస్ చేసామండి. 30 AH బ్యాటరీ అంటారు, NCM కెమిస్ట్రీతో యూస్ చేసాము. ఇది మీకు ఇద్దరు కూర్చున్నప్పుడు 40 to 45 range kilometres వస్తుందండి. 4 పీపుల్ కూర్చున్నప్పుడు 35 to 40 వస్తుంది. మేము టెస్ట్ చేసి చూసాము.
చూసారా ఆల్రెడీ?
ఎస్ సార్. అంటే ఇవి స్పెసిఫికేషన్స్, బట్ మేము బ్యాటరీ ప్రూవ్ చేసుకోవడానికి అయితే ఇది చేయలేదు. ఈ యొక్క ఎక్స్పాన్షన్ అనేది కాన్సెప్ట్ మీద చేసాం, బట్ మినిమం ఇచ్చాం మేము, మినిమం రిక్వైర్మెంట్.
ఇది కారు చూసావు కదా, ఎలా ఉంది?
హ్మ్.
దీని మీద రైడ్ చేసావు కదా, ఎలా ఉంది?
చాలా బావుంది. హ్యాపీగా ఉంది. డిఫరెంట్‌గా ఉంది. మళ్ళీ నెక్స్ట్ టైమ్ కూడా ఇందులోనే ఎక్కి తిరగాలని ఉంది.
ఓకే, మీది ఎక్కడ? కాకినాడేనా?
కాకినాడే.
ఓకే, అంటే మీ పేరు?
నా పేరు సుజాత.
ఈ కారు స్పెషల్ తెలుసా మీకు?
ఆహా! తెలీదు.
ఏంటంటే కారు ఎక్స్పాండబుల్ అంటే కొంచెం వెడల్పు అవుతుందని తెలుసా?
హ్మ్. చెప్పారు ఇతను.
డిఫరెంట్గా అనిపించిందా నీకు?
చాలా డిఫరెంట్‌గా ఉంది. చాలా బావుంది. చాలా హ్యాపీగా ఉంది. జర్నీ కూడా చాలా బావుంది.
పైకి చూడడానికి సింపుల్గా ఉంది కానీ రైడింగ్ ఎలా ఉంది వెళ్తున్నప్పుడు?
బావుంది.
స్మూత్గా ఉందా?
సూపర్. ఆ! స్మూత్‌గా ఉంది.
ఓకే
ఒక కార్‌లో బెంజ్ కార్‌లో ఎళ్ళినట్టుంది.
ఓకే ఓకే.
మా పేరు సీను వేదస్ అండి. టైర్లు కొట్టు మా ఎదురుగుంటానే చేసాడండి అతను వర్క్. అప్పుడే 3 నెలల నుంచి వచ్చాడు. ఏం చేస్తున్నాడో తెలీదు. ముందు అయ్యో ఊస మొక్కలు గట్రా తెచ్చాడు, వెళ్ళేవాడు తిరిగేవాడు, చాలా కష్టపడ్డాడు. మరి 80 రోజులు అయింది ఇవాళకి, బాగానే కష్టపడ్డాడు.
మొత్తం మీద తలుపు.
సాధించి మొత్తమే అది మేము అలా వేసుకెళ్తాడు అనుకోలేదు. లాస్ట్కి సాధించి వేసుకెళ్ళాడు, తిప్పాడు, మమ్మల్ని కూడా తిప్పాడు. దాంట్లో మేము ఎక్కి తిరిగామండి.
మీరు కూడా ఎక్కువ తిరిగారా?
సార్ మా ఇతను ఇంజనీర్ సార్, చాలా కష్టపడ్డాడు. అంటే ఇతను వేస్ట్గా దగ్గర అమౌంట్ కూడా చాలా పడేస్తారు, ఒక 3 లక్షల పైగా అయిపోయింది సార్. దాని ప్రతిఫలం దొరకలేదండి. మీ అందరూ కూడా అతను ఎంకరేజ్ చేసేవాడిని, ఎంకరేజ్ చేసేవాడు. అతను కూడా ఎలా కష్టపడండి సార్, ఒక కుర్రోడు టీ తెమ్మంటే తెస్తారు కదా, అలాగే పాపం తెచ్చి వీధిలో అందరూ మంచి చేసుకుని పోరాడి జాగ్రత్తగా అందరికీ సాయంగా ఉంటూ అతను పనిచేసుకున్నాడు సార్.
చూశారు కదా, మొత్తం మీద చాలా కష్టపడి వ్యయ ప్రయాసాలు కోర్చి సుధీర్ అంటే కాకినాడకు చెందిన సుధీర్ అయితే ఈ ఎక్స్పాండబుల్ ఈ కార్ని అయితే తయారు చేశానని చెప్తున్నాడు. పూర్తిగా కూడా తన స్వఖర్చుతో ఎంతో కష్టపడి దాదాపు 2 లక్షల పైబడి ఖర్చు చేసి ఈ వెహికల్ని అయితే తయారు చేశానని చెప్తున్నాడు. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి కానీ కొంతమంది చాలామంది పారిశ్రామికవేత్తలు ఉంటారు, వారి నుంచి కానీ తనకు సహకారం అందిస్తే తన వద్ద ఇంకా 26 రకాలకు సంబంధించిన మంచి ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆవిష్కరించేందుకు తాను సిద్ధమని చెప్తున్నాడు. అదేవిధంగా ఈ కారు విషయంలో కూడా కొన్ని విమర్శలు ఎదురైనప్పటికీ కూడా ఏమాత్రం వెనక్కి తగ్గకుండా తాను చాలా కష్టపడి తయారు చేశానని కొంతమంది అయితే ప్రోత్సహించారని కూడా చెప్తున్నాడు. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఆధునిక కాలంలో ప్రధానంగా ట్రాఫిక్ ఇబ్బందులను అధిగమించేందుకు ఇది పూర్తిగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా అంబులెన్స్ విషయంలో కానీ ఈ ఫైర్ వెహికల్స్ విషయంలో కానీ ఈ టెక్నాలజీ కనుక అంటే ఈ చాసెస్ ఎక్స్పాండబుల్ టెక్నాలజీ కనుక వినియోగిస్తే ఖచ్చితంగా కొన్ని ప్రమాదాల నుంచి ఖచ్చితంగా ప్రజలను కాపాడే అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నాడు. ఇది పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీధర్తో సుధీర్, ABP Desam.